అమావాస్యకు ఎంతో అతీత శక్తులు, అతీంద్రియ శక్తులు ఉంటాయి. కాబట్టి ఇలాంటి అద్భుతమైన రోజు ఇలాంటి పనులు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది. పొరపాటును కూడా amavasya రోజు చేయకూడని పనులు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. amavasya రోజు కొన్ని పనులు ఖచ్చితంగా చేయాలి, కొన్ని పనులు ఖచ్చితంగా చేయకూడదు. amavasya రోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి తలస్నానం చేయాలి. తలస్నానం వేరు, తలంటి స్నానం వేరు. తలంటు స్నానం అంటే షాంపూ, కుంకుడికాయ ఇలా పెట్టుకొని చేసేది. తలస్నానం అంటే కేవలం తల మీద నీళ్లు పోసుకుంటే దానిని తలస్నానం అంటారు. amavasya రోజు ఎవరూ కూడా తలంటు స్నానం చేయకూడదు, తలస్నానం మాత్రమే చేయాలి. అలాగే శక్తివంతమైన ఈ amavasya రోజు పొరపాటును కూడా గోర్లు కత్తిరించుకోవటం, జుట్టు కత్తిరించుకోవటం, షేవింగ్ చేసుకోవటం ఇలాంటివి చేయకూడదు. అలాంటివి చేస్తే దరిద్రదేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే amavasya రోజు మధ్యాహ్నం పూట మాత్రమే భోజనం చేయాలి. రాత్రిపూట ఎట్టి పరిస్థితుల్లో భోజనం చేయకూడదు. రాత్రి అల్పాహారం మాత్రమే చేయాలి. అలాగే amavasya రోజు మధ్యాహ్నం పూట నిద్రపోకూడదు. amavasya రోజు మధ్యాహ్నం నిద్రపోయినా కూడా దరిద్రదేవత ఇంట్లోకి వస్తుంది. అలానే amavasya రోజు ఉదయం ఐదు నుండి ఆరు గంటల మధ్యలో నిద్రపోకూడదు. అలానే సాయంత్రం ఐదు నుండి ఆరు గంటల మధ్య కూడా నిద్రపోకూడదు. ఈ రెండు సమయాల్లో నిద్రపోయినా కూడా దరిద్రదేవత ఇంట్లోకి వస్తుంది. అలాగే amavasya రోజు మధ్యాహ్నం పేదలకు అన్నదానం చేస్తే చాలా మంచిది. అలాగే amavasya రోజు స్నానం చేశాక పితృదేవతలకు తర్పణం ఇస్తే చాలా మంచిది. ఇంటి యజమాని మీ ఇంట్లో మరణించిన పెద్దవారి పేర్లు చెప్పుకుంటూ దక్షిణం వైపు తిరిగి నల్ల నువ్వులు నీళ్ళల్లో వేసి తర్పణం ఇవ్వాలి. ఇలా చేస్తే పితృదోషాలు మొత్తం తొలగి సంతానం అభివృద్ధిలోకి వస్తారు. ఇంట్లో సమస్యలన్నీ పోయి సకల శుభాలు కలుగుతాయి. అలానే amavasya రోజు రాత్రి భార్యాభర్తలు ఎట్టి పరిస్థితుల్లో కలవకూడదు. అలాగే లక్ష్మీదేవిని amavasya రోజు ఖచ్చితంగా పూజించాలి. నీళ్ళల్లో ఉప్పు కలిపి ఇల్లంతా తుడవాలి. amavasya రోజు ఎవరైనా సరే కల్లుప్పు నీటిలో వేసి ఆ నీటితో ఇల్లంతా తడిగుడ్డతో తుడిచి ఇంట్లో పూజామందిరంలో లక్ష్మీదేవి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి లక్ష్మీదేవిని పూజించాలి. ఇలా చేస్తే దరిద్రదేవత ఇంట్లో నుండి పారిపోతుంది. ఇలాంటి రోజుకు ఎన్నో శక్తులు ఉంటాయి. ఇంట్లోని ప్రతికూల శక్తులను హరించే శక్తి రాళ్ల ఉప్పుకు ఉంటుందని అంటారు. అయితే మిగతా రోజుల్లో చేసే దానికంటే కూడా రాళ్ల ఉప్పుతో చేసే పరిహారాలు amavasya రోజున చేస్తే మరింత ఎక్కువ ఫలితాలను ఇస్తాయి. సాధారణంగా మన ఇంట్లో మరియు మన ఇంటి చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులు ఏదో ఒక సందర్భంలో వ్యాపించి ఉంటాయి. ఆ విషయం మనకు తెలియదు. ఎప్పుడు వ్యాపించాయి అనేది కనిపెట్టలేము.
చాలా సందర్భాల్లో మనం గుర్తించలేము. అలా గుర్తించలేకపోవటం వల్లే మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ నిండిపోయి తరచూ గొడవలు జరగటం, పరస్పర విభేదాలు రావటం, అనారోగ్య సమస్యలు రావటం, ఆర్థిక ఇబ్బందులు రావటం, ఒకరితో ఒకరికి అభిప్రాయ భేదాలు రావటం, అలానే చాలా సునాయాసంగా అయ్యే పని కూడా ఒత్తిడితో పూర్తవటం, ఇలా అనారోగ్య సమస్యలు వంటివి ఎన్నో వస్తూ ఉంటాయి. ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు మనం మన ఇంట్లో ఏదో ప్రతికూల శక్తి ఉందని గ్రహించాలి. అయితే ఈ ప్రతికూల శక్తిని తొలగించుకోవటానికి ఎంతో శక్తివంతమైన amavasya రోజు ఉప్పుతో అనేక విధాలుగా ఇలా చేసి మన ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులను బయటకు వెళ్ళేలా చేయవచ్చు. ముఖ్యంగా ఎంతో శక్తివంతమైన amavasya రోజు రాత్రిలోపు ఉప్పుతో మీ ఇంట్లో ఇలా చేయండి. రాళ్ళ ఉప్పును తీసుకోండి. ఆ రాళ్ళ ఉప్పును కొద్దిగా బకెట్లో నీళ్ళల్లో వేసి ఇల్లంతా తడిగుడ్డతో తుడవండి. ఎంతో శక్తివంతమైన ఈ రోజు ఇలా తుడిస్తే ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులు, దుష్టశక్తులు పోయే అవకాశం వంద శాతం ఉంటుంది. అంతేకాకుండా ఒక గ్లాస్ నీటిని తీసుకొని అందులో చిటికెడు ఉప్పును వేసి ఇంట్లో నైరుతి దిశలో ఆ గ్లాస్ నీటిని పెట్టండి. అలా ఉంచి ఆ నీరు రంగు మారినట్లయితే ఆ ఇంట్లో ప్రతికూల శక్తులు ఉన్నట్లే. అలా రంగు మారుతున్న ఆ నీటిని ప్రతిసారి కూడా మార్చివేస్తూ మళ్ళీ ఉప్పు వేసి గ్లాస్ నీటిని నైరుతి మూలన పెడుతూ ఉండాలి. అలా ఆ నీరు రంగు మారనంత వరకు పెట్టాలి. ఎప్పుడైతే నీటి రంగు మారకుండా నీటి రంగులోనే ఉంటుందో అప్పుడు ఆ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ దూరమైనట్లే. అలానే పిడికెడు రాళ్ళ ఉప్పును తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఆ బౌల్ను బాత్రూంలో ఒక మూలన పెట్టాలి. అలా ప్రతి ఏడు రోజులకు ఒకసారి ఆ ఉప్పు మారుస్తూ ఉండాలి. మళ్ళీ మళ్ళీ పెడుతూ ఉండాలి. అలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు మాయమైపోతాయి. ముఖ్యంగా మన ఇంటి ప్రధాన ద్వారం పైన రాళ్ల ఉప్పును తీసుకొని ఒక పిడికెడు రాళ్ల ఉప్పును తీసుకొని ఎర్రగుడ్డలో వేసి మూట కట్టి ఇంటి సింహద్వారం పైన ఆ మూటను ఈ రోజు రాత్రి పన్నెండు గంటలలోపు కట్టాలి. అలా కట్టినట్లయితే ఇంట్లో ఎటువంటి చెడు ప్రభావాలు, దుష్టశక్తులు ప్రవేశించలేవు. ఇలా చేసినట్లయితే మన ఇంట్లో ఉండే ప్రతికూల పరిస్థితులన్నీ కూడా క్రమక్రమంగా తగ్గుతూ ఉంటాయి. మన ఇంట్లో సిరి సంపదలు ఎల్లప్పుడూ నిండుగా ఉంటాయి. ప్రతి విషయంలోనూ మనకు ఆత్మవిశ్వాసం అనేది చక్కగా పెరుగుతుంది. అలానే అత్యంత శక్తివంతమైన amavasya రోజు ఏ సమయంలోనైనా మనం స్నానం చేసే నీటిలో చిటికెడు ఉప్పును వేసి స్నానం చేస్తే మన ఒంట్లో ఉన్న దోషాలన్నీ పోతాయి. అలానే శరీర సంబంధమైన, చర్మ సంబంధమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే మన ఇంట్లో వారు ఎప్పుడూ కూడా మానసిక ఆందోళనలకు గురి అవుతూ ఉంటే తప్పకుండా ఈ రోజు ఇలా చేయాలి. అది ఏంటంటే రెండు పిడికిళ్ళ నిండుగా రాళ్ళ ఉప్పును తీసుకొని అలానే కాసేపు పట్టుకొని ఉండాలి. అలా కాసేపు పట్టుకొని ఉన్న తరువాత ఆ ఉప్పును పారే నీటిలో వేయాలి, లేదా మీ ఇంట్లో సింకులో వేసి నీటిని వదిలేస్తే సరిపోతుంది. అలా వదిలేసిన తర్వాత కొంతసేపటి వరకు ఆ సింక్ దగ్గరకు ఎవరూ వెళ్ళకూడదు. అలా ఈరోజు చేసినట్లయితే కొద్ది సమయంలో మనకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. దానిని మనం వెంటనే గమనించవచ్చు. అప్పటి వరకు మన ఒంట్లో ఉన్న నెగటివ్ శక్తులన్నీ పోతాయి. అంతేకాకుండా మనకు అందిన నెలవారీ డబ్బులతో ఐదు రూపాయలతో మొట్టమొదట ఉప్పును కనుక కొన్నట్లయితే ఇక ఆ నెలవారీ జీతం మొత్తం కూడా దుబారా కాకుండా చక్కగా ఆదా అవుతుంది. ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి రెట్టింపై మీ ఇంటికి వస్తుంది. కాబట్టి ఎంతో శక్తివంతమైన amavasya రోజు ఉప్పుతో మీ ఇంట్లో ఇలాంటి విధి విధానాలు పాటించి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవించండి. ఇక ఈ రోజు మీరు ఏ సమయంలో అయినా సరే గుమ్మడికాయతో ఇలా చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. ఆ ఇంటికి ఉన్న దిష్టి దోషాలు, నరదిష్టి, నరపీడ మొత్తం పోయి ఆ ఇంట్లో వారికి అన్ని శుభాలే జరుగుతాయి. ఇలాంటి అద్భుత సమయంలో మీరు ఇలా చేస్తే జీవితకాలం మొత్తం మీకు అంతా రాజయోగం పడుతుంది. గుమ్మడికాయను ఇంటి ముందు కట్టడం అంటే కాలభైరవుడి రక్షణ లాంటిది. అటువంటి అద్భుత శక్తి గుమ్మడికాయకు ఉంది. గుమ్మడికాయ చెడిపోయింది అని తెలిసిన వెంటనే ఎన్ని పనులు ఉన్నా సరే వెంటనే దాన్ని మార్చి వేరే గుమ్మడికాయను యథావిధిగా కట్టాలి. మానవుడి కంటి నుండి వచ్చే కొన్ని రకాల వైబ్రేషన్స్ వల్ల ఆ ఇంటికి నరదిష్టి తగులుతుంది. అలా నరదిష్టి తగలకుండా ఆపే శక్తి బూడిద గుమ్మడికాయకు ఉంది. నరపీడ, నరదిష్టి, నరఘోషను తిప్పికొట్టే దివ్యశక్తి ఈ గుమ్మడికాయకు ఉంది. మనం ఇంటికి కట్టేటప్పుడు ఎప్పుడైనా సరే బూడిద గుమ్మడికాయనే కట్టాలి. బూడిద గుమ్మడికాయలో ఒక అద్భుతమైన పవర్ ఉంటుంది. ఇలాంటి రోజు మీరు మీ ఇంటి ముందు గుమ్మడికాయను ఎలా కడితే అన్ని చెడు శక్తులు పోయి మీకు శుభం కలుగుతుందో తెలుసుకుందాం. బూడిద గుమ్మడికాయ విషయంలో మూడు ముఖ్యమైన నియమాలు పాటించాలి. మొదటి నియమం ఏంటంటే బూడిద గుమ్మడికాయ మీద బూడిదలా ఉంటుంది. పొరపాటును కూడా బూడిద గుమ్మడికాయను కట్టే ముందు దానిని అస్సలు కడగకూడదు. కొంతమంది బూడిద పోవాలని కడుగుతారు, అలా కడగకూడదు. అలా కడిగితే దానికి ఉన్న శక్తి మొత్తం పోతుంది. కాబట్టి బూడిద గుమ్మడికాయను ఎప్పుడూ కూడా నీటితో కడగకూడదు. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఉపయోగించాలి. ఇక రెండవ నియమం ఏంటంటే బూడిద గుమ్మడికాయకు పైన తొడిమ ఉంటుంది. ఆ తొడిమను ఎప్పుడూ కూడా పట్టుకోకూడదు. కట్టేటప్పుడు కూడా పట్టుకోకూడదు. పొరపాటున ఆ తొడిమ పట్టుకున్నా లేదా ఊడిపోయినా ఆ బూడిద గుమ్మడికాయకు ఉన్న శక్తి మొత్తం పోతుంది. ఇక మూడవ నియమం ఏంటంటే బూడిద గుమ్మడికాయను కట్టేటప్పుడు తెలియక తలక్రిందులుగా పట్టుకుంటారు. పొరపాటును కూడా బూడిద గుమ్మడికాయను తలక్రిందులుగా పట్టుకోకూడదు. కిందకు తిప్పి పట్టుకుంటే కాడ కిందకు ఉంటుంది. కాడ కిందకు ఉన్నప్పుడు ఆ కాయకు దిష్టిని పోగొట్టే శక్తి మొత్తం పోతుంది. దిష్టి పోవటానికి బూడిద గుమ్మడికాయను ఎప్పుడు పడితే అప్పుడు కడితే ఉపయోగం ఉండదు. amavasya రోజు అంటే ముఖ్యంగా amavasya ఆదివారం కలిసి వచ్చినప్పుడు లేదా amavasya రోజు మాత్రమే గుమ్మడికాయను కట్టాలి. ఎప్పుడైనా సరే బూడిద గుమ్మడికాయను రాత్రి సమయంలో అస్సలు కట్టకూడదు. ఒక గృహప్రవేశ సమయంలో మాత్రమే రాత్రిపూట కట్టుకోవచ్చు. మిగిలిన సమయాల్లో బూడిద గుమ్మడికాయను రాత్రి సమయాల్లో కట్టకూడదు. బూడిద గుమ్మడికాయ మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. పసుపు రాసేటప్పుడు మూడు వేలకు పసుపు తీసుకొని గుమ్మడికాయ మధ్యలో చుట్టూ రాయాలి. అంతేకాని గుమ్మడికాయ మొత్తం రాయకూడదు. ఒక రౌండ్ మాత్రమే రాయాలి. ఎనిమిది గాని పన్నెండు గాని కుంకుమ బొట్లు పెట్టాలి. అలా కట్టే ఉట్టిలో కొంచెం నల్ల ఆవాలు మూట కట్టి ఉంచటం మంచిది. ఇలా కట్టి మనం రోజు పూజ చేసేటప్పుడు ధూపం చూపించాలి. అప్పుడే దానిలోని శక్తి మరింత పెరుగుతూ ఉంటుంది. మనం ఇంటికి కట్టిన గుమ్మడికాయ త్వరగా పాడైనా కుళ్ళినా మన ఇంటికి నరదిష్టి ఎక్కువగా ఉందని గ్రహించాలి. ఇలా పాడైన గుమ్మడికాయను వెంటనే తొలగించి కొత్త గుమ్మడికాయను మళ్ళీ వచ్చే amavasya రోజు కట్టాలి. పాడైన గుమ్మడికాయను ఇంటి పరిసర ప్రాంతాల్లో ఉంచకుండా ప్రవాహంలో వదిలివేయాలి. అలానే దిష్టి గుమ్మడికాయకు ఇంట్లో మైల తగిలినా, గ్రహణం వచ్చినా, ఇంట్లో అమ్మాయి పుష్పవతి అయినా అది దాని యొక్క శక్తిని క్రమంగా కోల్పోతుంది. ఇలాంటి సమయంలో కూడా గుమ్మడికాయను మార్చుకోవాలి. దిష్టి గుమ్మడికాయను అద్దెకు ఉండేవారు కూడా కట్టుకోవచ్చు. బూడిద గుమ్మడికాయను ప్రతి అమావాస్యకు మార్చుకుంటే చాలా మంచిది. ఇలాంటి రోజు జీవితంలో ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఇలాంటి సమయంలో ఇలా బూడిద గుమ్మడికాయను కడితే అధిక ఫలితం ఉంటుంది. ఆ ఇంట్లో వారికి ఎన్నో రోజుల నుండి ఉన్న దిష్టి మొత్తం తీసేస్తుంది. ఇంట్లో గొడవలు పోతాయి, నెగటివ్ శక్తులు పారిపోతాయి. ఇంట్లో వారు ఏం చేసినా కలిసి వస్తుంది. మర్చిపోకుండా ఇలా ఈరోజు ప్రతి ఒక్కరూ చేయండి.